ATS విధానాన్ని రద్దు చేయాలంటూ గుడివాడ ఆర్టీఓ కార్యాలయాన్ని ట్రాన్స్పోర్ట్ వాహనదారులు ముట్టడించారు. ఆర్టీఓ కార్యాలయ ఉద్యోగుల్ని లోపలకు వెళ్లకుండా అడ్డుకున్నారు. ఏటీఎస్ విధానం మార్చుకుంటే వాహనాలు బంద్ చేస్తామని వారు హెచ్చరించారు.
మీరు వదిలేండి.
లారీ యజమానుల రిప్రజెంటేషన్ ఇచ్చారు. వాళ్ళకి ఇబ్బందులన్నీ కూడా మన ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారి దృష్టిలో పెట్టి వాళ్ళకి సానుకూలంగా చేసేట్టుగా ప్రయత్నం చేస్తామండి. గవర్నమెంట్ పాలసీ గవర్నమెంట్ దృష్టిలో పెట్టి ఈ లారీ యజమానులకు ఇబ్బందులు లేకుండా చేసి పెడతామండి.
అంటే ఇది ఎప్పుడు ఏ సంవత్సరం తీసుకున్న నిర్ణయం సార్?
ఇది మన దగ్గర
యూనియన్ ప్రెసిడెంట్ నేను. ఇక్కడ గుడివాడలో 100 బై 100 కార్లు ఉన్నాయి. ఈ రోజున ఏటీఎస్ విధానం రద్దు చేయకపోతే, ఆర్టీఓ ఆఫీస్లో బ్రేకులు చేయకపోతే తర్వాత పరిష్కారం అనేది లారీ యూనియన్ ప్రెసిడెంట్ గారు మాట్లాడారు. మేము అదే విధంగా ఆయన చెప్పేట్టుగా ఆ విధంగానే మేము కూడా అన్ని విధాలుగా ఆయనకు సహకరిస్తూ గుడివాడలో బ్రేకులు చేసే వరకు మేము నిరాహార చేస్తాం, ఏదైనా చేయగలుగుతాం. ఓకే.
ఇప్పుడు ఏటీఎస్ విధానం గురించి మా వాళ్ళందరూ అన్నీ చెప్పారు. నేను చెప్పే రెండే పాయింట్లు చెప్తానండి. ఇప్పుడు 14-15 ప్రభుత్వాలు మారినాయి మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత. ఆ మారిపోయిన తర్వాత మనకి వచ్చిన ప్రభుత్వాలన్నీ కొన్ని ప్రభుత్వం మంచి చేయలేదని కొన్ని జీవోలు రద్దు చేస్తూ వచ్చింది. మొన్న మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. వెళ్తే మినిస్టర్ గారితో మాట్లాడి ఈవినింగ్ చెప్తా అన్నారు. ఈ మినిస్టర్ గారితో మాట్లాడిన తర్వాత ఈవినింగ్ మేము వెళ్ళాం, మాట్లాడామండి మేము, అది మా వల్ల కాదని చెప్పారు, అది గత ప్రభుత్వం ఇచ్చిన జీవో అని చెప్పారు అని చేతులు ఎత్తేసారండి. మేము అడుగుతున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం, అలా కొన్ని గత ప్రభుత్వం ఇచ్చిన జీవోలు మీరు ఎన్ని రద్దు చేశారు, మా అలాగే దీన్ని కూడా రద్దు చేయాలి కదా. రద్దు చేయకుండా మీరు చేతులు ఎత్తేస్తే మాలాంటి అభాగ్యుల పరిస్థితి ఏంటి? మేము యూనియన్ల తరపు నుంచి మేము రెక్కాడి తగ్గ డొక్కాడి మనుషులు, ఈ వెహికల్స్ మీద బతికే వాళ్ళమే. మీరు ఎక్కడో తీసుకెళ్లి 50 కిలోమీటర్ల అవతల పెట్టారు. మేము చేతులు ఎత్తేస్తే మా ఈ జీవోల గురించి మీరు రద్దు చేసిన జీవోలతో పాటు దీన్ని కూడా రద్దు చేయాలి కదా. ఇప్పుడు కరెంట్ రద్దు చేశారు, కరెంట్ జీవోలు రద్దు చేశారు, ఇంగ్లీష్ మీడియాలు రద్దు చేశారు, అట్లాగే దీన్ని కూడా రద్దు చేయాలని మేము అంతా డిమాండ్ చేస్తున్నాం యూనియన్ల తరపు నుంచి.
బంద్ చేయడం, స్ట్రైక్ చేయడం ఎలాంటిది ఏమైనా చేస్తారా?
ముందు అంటే అన్ని యూనియన్ల వాళ్ళు, మాకు ఆరుగురు యూనియన్ల వాళ్ళు ఉన్నారు. ట్యాక్సీ వాళ్ళు అన్ని ఏ కార్యక్రమం చేసినా అందరినీ సమిష్టి నిర్ణయంతో మేము ముందుకెళ్తాం. మాకున్న ఆలోచన ప్రకారం నిరాహార దీక్ష, లేకపోతే లారీలు బంద్, అంటే 1 by 1 అందరి అభిప్రాయాలు తీసుకుని ఏకపక్ష నిర్ణయం కాకుండా అటు అందరి నిర్ణయాలు తీసుకుని వన్ బై వన్ నిరాహార చేస్తామా, లేదంటే కనుక రేపొద్దున మనం లారీలు బంద్ చేస్తామా ఏంటనేది ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు 4 రోజుల లెటర్ ఇచ్చాం, స్పందన రాలా. ఇవాళ ఆర్టీఓ దిగ్బంధ కార్యక్రమం పెట్టాం, నిరసన కార్యక్రమం పెట్టాం, దీనిలో స్పందన రాలా. తర్వాత ఏదైనా సరే శాంతియుతముగా ప్రజల పక్షానికి ఉపయోగపడే ప్రజా పోరాటం మాత్రమే ఇది, ప్రభుత్వాలకు వ్యతిరేకం కాదు, ప్రభుత్వ నిర్ణయానికి మాత్రమే వ్యతిరేకం ఇది, ప్రైవేటు విధానానికి మాత్రమే వ్యతిరేకం ఇది. Thank you, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ ఆర్టీఓ దిగ్బంధ కార్యక్రమం అనేది, నిరసన కార్యక్రమం అనేది మనం చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ బ్రేకులు చేసే విధానాన్ని ఏటీఎస్ విధానం ద్వారా ప్రైవేటు సంస్థలకు అప్పచెప్పారు. ఈ ప్రైవేటు సంస్థలకు అప్పచెప్పడం వల్ల జిల్లాలో ఒక్కొక్క చాట వాళ్ళకు అనుకూలమైన చాట విధి విధానాలని పెట్టుకుని, మన కృష్ణా జిల్లా అయితే బందరికి 10 కిలోమీటర్ల అవతల బ్రేకులు చేసే విధానాన్ని ప్రైవేట్ వాళ్ళు అక్కడ ఓపెన్ చేశారని చెప్పి మా గుడివాడలో బ్రేకులు చేస్తాం ఆపేశారు. అదేంటి సార్, గుడివాడలో 7,000 వెహికల్స్ ఉన్నాయి, 7,000 వెహికల్స్ ఉన్నాయి ఏకైక ఆర్టీఓ మన కృష్ణా జిల్లా గుడివాడే. గుడివాడ పరిసర ప్రాంతంలో పెట్టకుండా ఎక్కడో బందరావతలు పెడితే ఎట్లాగంటే, ఈ గన్నవరం నుంచి కానీ, గుడివాడ నుంచి కానీ, చల్లపల్లి నుంచి కానీ అక్కడికి వెళ్ళాలంటే అందరికీ ఆర్థిక భారం అవుతుంది. అసలే మా రవాణా రంగం తీవ్ర ఇబ్బందులు ఉందని చెప్పి 11వ తారీఖు నాడు మన గౌరవ ఆర్టీఓ గారికి వినతిపత్రం ఇచ్చాం, గౌరవ శాసనసభ్యులు వెంగళ రాము గారికి వినతిపత్రం ఇచ్చాం. ఆర్టీఓ గారు అయితే మా చేతిలో అయితే ఏమి లేదండి, ఇది మేము పై అధికారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము, మీరు ప్రైవేటు విధి విధానాలతోనే బ్రేకులు అక్కడ చేయించుకోవాలని చెప్పేశారు. తర్వాత మన ఎమ్మెల్యే గారిని కలిసి ఎమ్మెల్యే గారికి చెప్పాము. ఎమ్మెల్యే గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారితో మాట్లాడితే ఆయన కూడా ఇది మన గవర్నమెంట్ చేసింది కాదు, పాత గవర్నమెంట్లో అమలు చేసిన విధి విధానము, ఇక బందరాలు చేయించుకుంటాం అన్నారు. బందరు ఇంకా ఓపెన్ అవ్వలేదని అడిగారండి మన ఎమ్మెల్యే గారు. లేకపోతే కనుక నొందాలు చేయించుకోమన్నారంట. అసలు గుడివాడలో 7,000 వెహికల్స్ ఉండి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడమే మేము వ్యతిరేకం. 7,000 సుమారు 7,000 వెహికల్స్ ట్రాన్స్పోర్ట్ రంగంలో ట్రాక్టర్ అవ్వచ్చు, ఆటో అవ్వచ్చు, ట్యాక్సీ అవ్వచ్చు, మినీ వ్యాన్ అవ్వచ్చు, ట్రక్ ఆటో అవ్వచ్చు, లారీలు అవ్వచ్చు. ఇంతమంది ప్రతి సంవత్సరము బ్రేక్ చేపిస్తానికి మన బ్రేక్ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అది ప్రైవేట్ వాళ్ళ దగ్గర ఏటీఎస్ సెంటర్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత వాళ్ళు బ్రేక్ చేసే విధానం వాళ్ళకి నచ్చి ఓకే అంటారో లేదా రిజెక్ట్ అంటారో తెలియదు. మళ్ళీ రిజెక్ట్ అంటే మళ్ళీ యథాస్థానం మళ్ళీ గుడివాడ అయితే గుడివాడ, గన్నవరం అయితే గన్నవరం వెళ్ళాలి. ఇదంతా మాకు ఆర్థిక భారం అయిపోతుంది. కాబట్టి అసలు మొట్టమొదటిసారిగా ఏటీఎస్ విధానం ప్రైవేటీకరణ మేము వ్యతిరేకిస్తున్నాము. అప్పటి వరకు కూడా విధి విధానాలు మాకు అమలయ్యే వరకు గుడివాడ పరిధిలో మాత్రమే బ్రేకులు చేయాలి. కొన్ని రాష్ట్రాలు అయితే కనుక కర్ణాటక, గుజరాత్ రాష్ట్రాల వాళ్ళు ఏ విధమైన విధి విధానాలు ఇచ్చారంటే ప్రైవేట్ వాళ్ళ దగ్గరైనా చేయించుకోండి, గవర్నమెంట్ వాళ్ళ దగ్గరైనా చేయించుకోండి అన్నారు.
ఏదైనా ఒక జీవో కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చారంటే ఆ రాష్ట్రానికి అనుకూలంగా మార్చుకునే అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. మాకు తెలిసిన దాని ప్రకారం గతంలో కూడా కొన్ని చూసాం. అదే విధంగా కొంచెం అమెండ్మెంట్ చేసి మా రవాణా రంగాన్ని ఆదుకోమని మాకైతే అధికారులకు వినతి పత్రం ద్వారా సమస్య తీరట్లేదు కాబట్టి ఈ నిరసన కార్యక్రమాల ద్వారా ఈరోజు స్టార్ట్ చేశాం. ఇప్పుడు ఆర్టీఓ గారు ఒక 20 నిమిషాలు వస్తా అన్నారు. మా సమస్య పరిష్కరించి మాకు అందరికీ ఆర్థిక భారం లేకుండా విధి విధానాలతో మాకు అందరికీ ఆమోదంతో మాకు ఇక్కడ బ్రేకులు చేసే విధానం కనుక వారు మాకు హామీ ఇస్తే కనుక సంతోషమా. లేని పక్షంలో కూడా మా యూనియన్లో అందరూ వచ్చారు. అందరం కలిపి సాయంకాలం భవిష్యత్ కార్యాచరణ ఆలోచించి విధి విధానాలు ఏ విధంగా తీసుకెళ్ళాలి, నిరాహార దీక్ష చూపించాలా, ఆమరణ నిరాహార దీక్ష చేయాలా, లేదంటే కనుక బంద్ చేయాలా అని శాంతియుతంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు, మా యొక్క సమస్య ఇది ప్రజాప్రభుత్వం అంటున్నారు కాబట్టి, మన ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజల సమస్యలు అంటే 7,000 వెహికల్స్ అంటే సుమారు 5,000 కుటుంబాలకు ఆర్థిక భారమైన సమస్య ఇది. ప్రతి సంవత్సరం ఆర్థిక భారమైన సమస్య. దీని న్యాయమైన సమస్యను మీరు పరిష్కరిస్తారని ఆశిస్తూ ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, అసోసియేషన్ వారికి ధన్యవాదాలు. గుడివాడ లారీ ఓనర్స్ అసోసియేషన్ తరఫున తెలుపుకున్నాను.